ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు బాధాకరమైన ఇంకొక వీడియో చూపిస్తున్నాను. మనకు మొక్కలంటే ఎంత ఇంట్రెస్టో అంత విరక్తి కూడా వస్తుంది ఈ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తుంటే. చూస్తున్నారు కదా, ఇక్కడ మొన్నే మనం సెపరేట్ చేసాం కదా అరటి మొక్కలు, ఆ టబ్ అన్నమాట. పందికొక్కు వారి నిర్వాకం ఇది. పొద్దుటలేసి చూసేటప్పటికి ఇదన్నమాట. మొత్తం ఈ టబ్లో ఉన్న చుట్టూరు వేసిన మొక్కలన్నీ తవ్వేయడం జరిగింది. ఎప్పుడెప్పుడు అరటికలు చూద్దామని ఎదురు చూస్తూ ఉంటే మూలిగే నక్క మీద తాటిగా పడినట్టే ఉంది మన పరిస్థితి. అది కూడా మనం పర్టికులర్గా కావాలని వేసిన మొక్కలు మాత్రమే తవ్వేయడం జరిగింది. పక్కనున్న మనీ ప్లాంట్ని అయితే ఏమీ చేయలేదు. ఇది చూడండి, ఫస్ట్ కనకాంబరం మొక్క ప్లస్ ఇది నిమ్మ మొక్క. ఎంత పొడవు వచ్చిందో చూడండి. మన సీడ్స్తో పెరిగిన నిమ్మ మొక్క అన్నమాట. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ వాడుతూ ఉంటాం. అవి కిచెన్ వేస్ట్లో వేసేయడం వల్ల ఆ కంపోస్ట్లో ఉన్న పిక్కలు అన్నమాట. ఇలాగా మొక్కలు రావడం, వెనక కూడా ఒక మొక్క ఉంది, చక్కగా వచ్చాయి. వాటిని మొత్తం ఇలా తవ్వేసింది అనమాట పందికొక్కు. ఇక మనకి ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి ఇలాంటి పనులే సరిపోతాయి, వేరే ఉద్యోగం ధ్యాస కూడా రాదనమాట. ఎంత మట్టి పక్కకు లాగేసిందో చూడండి. చక్కగా ఈ కనకాంబరం మొక్క నిలబడింది. నేను 4-5 చోట్ల వేయడం జరిగింది. ఇందులో కూడా వేసాను, కొంచెం పెద్దదైన తర్వాత షిఫ్ట్ చేద్దామని. ఇప్పుడు ఫ్రెష్గా వేసినట్టు అనమాట మళ్ళీ ఈ కనకాంబరం మొక్క, ఈ నిమ్మ మొక్క. ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినా గార్డెనర్స్ అయితే సహనం కోల్పోరు. ఎందుకంటే మొక్కలంటే ఇష్టపడే వారికి ఇది ఒక టాస్క్ అంతే. ఇది కరెక్ట్గా 18 డేస్ తర్వాత మరలా మీకు చూపిస్తున్నాను ఇదే టబ్ని. అరటి పిలకలు 2 వచ్చాయి 18 డేస్కి అండి, కరెక్ట్గా 18 డేస్కి. ఈ ప్లాంట్కి నేను పెట్టిన పేరు పర్ఫెక్ట్గా సూట్ అయిందని అనుకోవచ్చు, Happiest painful plant, banana plant అంటే. ఎందుకంటే ఒకవైపు నుంచి మొలకలు ఎక్కువగా వస్తాయి, అది ఆనందం. ఒక పక్క నుంచి అది గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ పిలకలు ఎక్కువ వస్తూ ఉంటే గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. వాటిని సెపరేట్ చేయాలి ఖచ్చితంగా. అదొక బాధాకరమైన విషయం. ఈ నిమ్మ మొక్క చూస్తున్నారా, 3 ఆకులు వచ్చాయి. దీన్ని అయితే పందికొక్కు డిస్టర్బ్ చేయలేదు. డిస్టర్బ్ చేసిన మొక్కకైతే 2 ఆకులు వచ్చాయి. 18 డేస్కి 2 ఆకులు రావడం జరిగిందనమాట. కనకాంబరం మొక్క కూడా బాగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న బేబీ ప్లాంట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ 2 సెపరేట్ చేయాలంటే మళ్ళీ 2 టబ్బులు కావాలి మనకి. టబ్బుల సమస్య కాదు కానీ మట్టి సమస్య ఎక్కువ మాకు, మట్టి అయితే దొరకదు. ఇదండి ఈ హ్యాపీయెస్ట్ పెయిన్ఫుల్ ప్లాంట్ గురించి నా బాధ. ఈ అరటి పిలకలు రాకుండా నా దగ్గర అయితే ఒక టిప్ ఉంది. మొక్క చుట్టూరు రాళ్ళు పెట్టేస్తే ఇంకా పిలకలు అనేది రావు. కానీ పైకి రాకపోయినా లోపల గ్రోత్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అవి రాకుండా అయితే ఆగవు, రాళ్ల మధ్యలోంచి కూడా వచ్చేస్తాయి. అందుకని నేను పెట్టలేదు. మీకేమన్నా ఈజీ టిప్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది పక్కకి ఒరిగిపోతుంది కూడా, స్ట్రైట్గా లేదు. పాపం రెండు పిలకలు వస్తే ఇంకా ఇది ఏం చేస్తుంది, స్ట్రైట్గా ఎలా నిలబడగలదు? మదర్ ప్లాంట్కి స్ట్రెంగ్త్ అనేది కావాలి కదా. త్వరగానే సెపరేట్ చేయాలని అనుకుంటున్నాను ఈ పిలకలను. మరలా మన అరటి పిలకలు ఎవరికి పంపించాలని ఆలోచిస్తున్నాను నేనైతే. ఈ పిలకలు సెపరేట్ చేసి ఎవరికన్నా పంపిస్తే వాళ్ళు కూడా చక్కగా వేసుకుంటారు. ఇవి ఎర్ర చక్కెరకేళి కదా. ఉంటాను మరి.